అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహాలక్ష్మి పథకం మహిళలకు రెండు వేల ఐదు వందలు వీరికి మాత్రమే వేస్తూ ఉన్నారు. సో ఆ వివరాలు ఏంటి వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళు చూపిస్తుంది యూట్యూబ్. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా వీడియోస్ మీకు యూట్యూబ్ స్క్రోల్ చేస్తున్నప్పుడు కనబడితే చూసి పథకాలకు అప్లై చేసుకుని చక్కగా డబ్బులు పొందుకోవచ్చు. రోజంతా చాలా వేస్ట్ వీడియోస్, డేటా అయిపోయి టైం కిల్ చేసే వీడియోస్ చూస్తున్నారు. కనీసం పనికొచ్చే వీడియోస్ టూ మినిట్స్ ఉండే నా వీడియోస్ చూడండి రోజుకి ఒకసారి. ఓకే, చూడండి, మనకి ఈ డిసెంబర్ తొమ్మిదో తేదీన అసెంబ్లీ సమావేశాలు అయితే జరగబోతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఇవాళ జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో మేము పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీని అమలు చేశాం. కాంగ్రెస్ యాభై నాలుగు వేల కోట్లు ఓన్లీ రైతులకు మాత్రమే ఉపయోగించింది. ఇంత గొప్ప ఘనత ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వానికే ఉందని వారు గొప్పలు చెప్పడం జరిగింది. అంటే దీనితో మనకి రైతు రుణమాఫీ అనేది అయిపోయింది. మరి రైతు భరోసా గురించి ఏంటి సార్, మహాలక్ష్మి పథకం గురించి ఏంటి సార్, పెన్షన్ల గురించి ఏంటి సార్ అని విలేకరులు అడిగారు రేవంత్ రెడ్డి గారు. మేము అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టి ఈ డిసెంబర్ తొమ్మిదో తేదీన మిగిలిన పథకాలకు కూడా ఎంత అవుతుంది, ఏ ఏ కేటగిరీలు ఎంత అవుతుంది, భట్టి విక్రమార్క గారు ఒక టీమ్గా ఏర్పాటు చేసి రైతు భరోసా కానీ, మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు కానీ, పెన్షన్ల పెంపు కానీ కొత్త సంవత్సరంలో మేము అమలు చేస్తామని అయితే వారైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో అసెంబ్లీలో అయితే బడ్జెట్ అయితే ప్రకటిస్తారు, ఏ ఏ పథకాలకి ఎన్ని వేల కోట్లు అవుతాయి, దాన్ని ఎలా సోర్స్ చేస్తారు, ప్రభుత్వ స్థలాలు అమ్ముతారా, ప్రభుత్వ అసెట్స్ అమ్ముతారా, లేకపోతే తాకట్టు పెడతారా, లేకపోతే రిజర్వ్ బ్యాంక్ నుంచి తెచ్చుకుంటారా, లేకపోతే ఏదైనా బ్యాంక్ నుంచి తెస్తారా, ఇవన్నీ కూడా అందులో మెన్షన్ చేస్తారు. ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా ఉండాలి కదా ప్రజలకు ఇచ్చే పథకాలు. అందుకని దాని గురించి కూడా అసెంబ్లీలో డిసెంబర్ తొమ్మిదో తేదీన ప్రకటించడం అయితే జరుగుతుంది. సో మనకి ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క మహాలక్ష్మి పథకం రెండు వేల ఐదు వందలు అనేది వచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంది. దానికి తొమ్మిదో తేదీన బీజం అయితే పడబోతుంది అనమాట. సో ఎవరికెవరికి ఇస్తారో ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర లిస్ట్ ఉంది. సో ఎవరికెవరికి ఇస్తారో ఎన్ని లిస్ట్ ఉన్నాయి, పేర్లు అన్నీ వస్తాయి. అప్డేట్స్ ఒకదాని వెనకాల ఒకటి ఇస్తాను. దయచేసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. రోజులో చాలా waste videos, data consume videos చూస్తాను. కనీసం పనికొచ్చే వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి. Thank you.